నమస్తే, welcome to Aadhan. నమస్తే డివి శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ఇక్కడ ప్రధానంగా రక్తం అనే దాని మీద ఒక చర్చ జరుగుతోంది, ఒక యుద్ధం జరుగుతోంది. మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉండాలి. వైఎస్ వివేకానందరెడ్డి రక్తం గురించి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి రక్తం గురించి, వైఎస్ సునీత రక్తం గురించి, ys sharmila రక్తం గురించి, అసలు రాజశేఖర రెడ్డి రక్తం గురించి, అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పునాదులు ఏ రక్తంతో తడిచి ఉన్నాయి, ఏ రక్తంలో మునిగిపోయి ఉన్నాయి అనేటువంటి దాని గురించి గత నెల రోజుల నుంచి అనేక సందర్భాల్లో ఈ చర్చ నడుస్తూనే ఉంది. ఇప్పుడు పతాక స్థాయికి వెళ్ళిపోయింది అనమాట. సో చెల్లెళ్ళిద్దరూ పూర్తి స్థాయిలో యుద్ధం ప్రకటించారు, శతఘ్నులు పట్టు కూర్చున్నారు అనేటటువంటి అంశం అయితే మనకు రోజు రోజుగా వాడి వేడి మనకు కనిపిస్తుంది. ఈ అంశం ఎలాంటి టర్న్ తీసుకునే అవకాశం ఉంది? అసలు ఈ ఈ రక్తం అనేది ఏ తీరాలకు చేరుస్తుంది అంటారు?
ఆర్జీవి గుర్తొస్తున్నాడు. రక్త చరిత్ర రక్త చరిత్ర రక్త చరిత్ర ఏదో పాట ఏదో ఉంది కదా.
అవును అవును
అంటే ఇప్పుడు షర్మిల మాటలు నిన్న సెన్సేషన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రక్తంలో మునిగిపోయింది.
అవును
అంతకుముందు సునీత అదే కామెంట్ చేసింది.
అవును
ఏమని? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా పునాదులు నా తండ్రి రక్తంతో తడిశాయని.
తడుస్తున్నాయి.
అంటే ఏంటి? జగన్మోహన్ రెడ్డి కూర్చున్న ముఖ్యమంత్రి కుర్చీ రక్తంతో తడిసిన కుర్చీ, రక్తంలో మునిగినటువంటి పునాదుల పైన ఆయన పార్టీ నిర్మాణం జరిగిందనేది సొంత చెల్లెళ్ళే అంటున్నారు. అది వాస్తవంగానే కళ్ళ ముందు కూడా కనపడుతుంది. వివేకానంద రెడ్డి హత్య, ఆ హత్యని తెలుగుదేశం మీదకు తోసి నారాసుర రక్త చరిత్రని పేజీలకు పేజీలు రాసి చంద్రబాబు చేతిలో గొడ్డలేసి లోకేష్ చంపించాడని, చంద్రబాబు చంపించాడు, అలా ప్రచారం. ఆ వివేకానంద రెడ్డి హత్య యొక్క ప్రభావం పులివెందులకో కడపకో పరిమితం అవ్వలేదు, మొత్తం రాష్ట్రం మొత్తం అది దాని ప్రభావం కనపడింది. దాని ఫలితమే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం మనం చూసాం. అది కాస్త సిబిఐ విచారణలో ఏం తేలింది? ఇప్పటివరకు అరెస్ట్ అయిన వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి అనుచరులు, ఇప్పటివరకు అరెస్ట్ అయిన వాళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు ఎనిమిది మంది. ఏ ఎయిట్ ఎవరు? అవినాష్ రెడ్డి. ఇప్పుడు అవినాష్ రెడ్డికే అక్కడ టికెట్ ఇచ్చారు, ఎక్కడ? kadapa లోక్సభకి. హంతకుడికి టికెట్ ఇచ్చాడు కాబట్టే నేను పోటీ చేస్తున్నానని షర్మిల అన్నారు. సొంత చెల్లి కదా.
అవును
హంతకుడికి టికెట్ ఇవ్వకపోతే నేను పోటీ చేసేదాన్ని కాదు, అవినాష్ రెడ్డికి టికెట్ ఇచ్చాడు, అతను వివేకానంద రెడ్డిని చంపిన హంతకుడు. ఈ మాట చెబుతోంది వివేకానంద రెడ్డి కూతురు డాక్టర్ సునీత. ఈ మాట చెబుతోంది రాజశేఖర రెడ్డి కూతురు షర్మిల.
అవును
ఇప్పుడు అది కాదు కిషోర్, అందరినీ మార్చేశాడు కదా. ఎమ్మెల్యేలను మార్చేశాడు, ఎంపీలను మార్చేశాడు, తిమ్మిని బిమ్మిని చేశాడు, తలకిందులు చేశాడు. ప్రకాశం జిల్లా వాడిని తీసుకొచ్చి గుంటూరు వేమూరులో వేశాడు, వేమూరు వాడిని తీసుకుపోయి ప్రకాశం జిల్లాలో వేశారు. మరి అది చేయొచ్చు కదా. అవినాష్ రెడ్డిని తీసుకొచ్చి
కర్ణాటక వాళ్ళని తీసుకొచ్చి ఆంధ్రాలో టికెట్లు ఇచ్చారు.
అవినాష్ రెడ్డిని తీసుకొచ్చి రాజంపేటలో పెట్టుకోవచ్చు కదా. రాజంపేట మిథున్ రెడ్డిని తీసుకొచ్చి కడపలో పెట్టుకోవచ్చు కదా.
ఒకప్పటి బళ్ళారి శాసనసభ్యురాలు, లోక్సభ సభ్యురాలు శాంతమంది తీసుకొచ్చి శ్రీరాములు చెల్లెలు, ఆవిడ కూడా అక్కడ ప్రజాప్రతినిధి కదా, గెలిచింది కదా, చట్టసభలో ఉంది కదా, ఎంపీ.
శ్రీరా శ్రీరాములు చెల్లెలు, అవును ఎంపీ, అక్కడ ఎంపీని తీసుకొచ్చి
అక్కడ ఎంపీని తీసుకొచ్చి స్టేట్ మార్చి, సరే జాతీయ పార్టీల కంటే ఓకే కాసేపు అది అది సరిపోతుంది, సరితూగుతుంది అనుకుందాం.
అంటే
నరేంద్ర మోదీ లాంటి వాళ్ళు, రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు, సోనియా గాంధీ లాంటి వాళ్ళు, వాళ్ళు దక్షిణాదిలోనూ ఉత్తరాదిలోనూ రకరకాల ప్లేస్లో పోటీ చేసిన జాతీయ స్థాయి నాయకులు కాబట్టి సరిపోద్ది అనుకుందాం. కానీ వీళ్ళకి ఏ స్థాయి ఉందని, ఏ పార్టీ అని.
అంటే తను అనుకున్నాడు కాబట్టి తెచ్చుకున్నాడు, తనకు కావాలి కాబట్టి ఆ కులాన్ని ఉపయోగించుకోవాలి కాబట్టి ఆ కులం మీద అక్కడ ఓట్లు ఎంచుద్దనే ఒక ఆలోచన. ఇప్పుడు ఇక్కడ ఏంటి, అవినాష్ రెడ్డి చెప్పు చేతుల్లో జగన్మోహన్ రెడ్డి ఉండటం ఏంటి? జగన్మోహన్ రెడ్డి జుట్టు అవినాష్ రెడ్డి చేతుల్లో ఉందా? సునీత అదే అంది, ఎందుకు భయపడుతున్నావు జగన్ అన్న? అవినాష్ రెడ్డి అంటే ఎందుకు భయపడుతున్నావు? అవినాష్ రెడ్డి నీ గురించి ఏమన్నా చెబుతాడనా అరెస్ట్ అయితే? అవినాష్ రెడ్డిని ఎందుకు కాపాడుతున్నావు అని అడిగింది. ఇప్పుడు చిన్నాన్న అంటే ప్రేమ ఉంటే అసలు తొలి వర్ధంతికి ఎందుకు వెళ్ళలేదు? మొదటి వర్ధంతికి కలతలేం లేవు కదా.
అవును.
మొదటి వర్ధంతికే జగన్మోహన్ రెడ్డి ఎగ్గొట్టాడు. నాలుగేళ్లుగా నాకు అపాయింట్మెంట్ లేదన్న, ఐదు నిమిషాలు నాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు మా అన్న అని చెప్పి నర్ సునీత చెప్తాను. కడప లోక్సభ సీటు వల్లే వివేకానంద రెడ్డి హత్య జరిగింది, కడప లోక్సభ సీటు వల్లే. ఇది అందరికీ తెలిసిన నగ్న సత్యం. షర్మిల చెప్పింది కదా, మా బాబాయ్ చివరి కోరిక, వివేకానంద రెడ్డి చివరి కోరిక ఏంటి? కడప లోక్సభ సభ్యురాలుగా తన అన్న కూతుర్ని చూడాలి, షర్మిల వాయిస్ లోక్సభలో వినిపించాలి, రాజశేఖర్ రెడ్డి వారసురాలిగా షర్మిల ఎదగాలి. ఇది వివేకానంద రెడ్డి చివరి కోరిక. చిన్నాన్న చివరి కోరిక నెరవేర్చడం కోసమే బరిలో దిగుతున్నాను. ఎవరు? షర్మిల. ఇప్పుడు కడప ప్రజలు తెలుసుకోవాలి, ఏది హంతకుడికి ఓట్లేస్తారా, బాధితులకి ఓటేస్తారా? వివేకానంద రెడ్డి చివరి కోరిక నెరవేరుస్తారా, జగన్మోహన్ రెడ్డి కోరిక నెరవేరుస్తారా? ఇది వాళ్ళ కడప లోక్సభ ప్రజల యొక్క ముందున్నటువంటి సవాల్. ఇప్పుడు అక్కడ షర్మిలే ఇప్పుడు రేపొద్దున నామినేషన్ వేస్తే అవినాష్ రెడ్డికి అసలు డిపాజిట్లు పోతాయా?
జగన్మోహన్ రెడ్డికి వచ్చిన మెజారిటీ కన్నా కూడా డంపింగ్ మెజారిటీతో షర్మిల గెలుస్తుందా? ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి ఓటమి లేదు. పది ఎలక్షన్స్ మనం చూసాం. ఆయన అటు ఎంపీగా ఇటు అసెంబ్లీకి, అక్కడ నాలుగు సార్లు గెలిచాడు, ఇక్కడ ఆరు సార్లు గెలిచాడు. ఓటమి ఎరుగని రాజశేఖర్ రెడ్డి కూతురు షర్మిలను ఓడిస్తారా కడప లోక్సభ ఓటర్లు? అవినాష్ రెడ్డి ఇవాళ కీలుబొమ్మ ఎందుకయ్యాడు జగన్మోహన్ రెడ్డి? ఏమి అక్కడ ఉంది, లూప్ హోల్స్ ఏమున్నాయి అంటే ఇక్కడ కనపడుతోంది ఏంటి? వివేకానంద రెడ్డి హత్య జగన్మోహన్ రెడ్డికి తెలిసే జరిగింది. జగన్మోహన్ రెడ్డి కన్సర్న్ మేరకే అతన్ని మర్డర్ చేశారు. ఏ హత్య అయితే జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసిందో ఆ హత్యే ఇవాళ జగన్ మెడకు జుట్టుకుని ఆ ముఖ్యమంత్రి పీఠం మీద నుంచి కిందకు లాగుతారు. దీని ఇంపాక్ట్ పులివెందులకే పరిమితం అవుద్దా? దీని ఇంపాక్ట్ కడపకే పరిమితం అవుద్దా? రాష్ట్రం మొత్తం పడుద్దా? ఎందుకంటే ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం అధినేత చంద్రబాబు స్పీచ్లో మొదటి వాక్యం who killed బాబాయ్. ఆయన క్యాంపెయిన్ మనం చూసాం. వివేకానంద రెడ్డి హత్య కేసు గత ఐదేళ్లుగా ఇంతగా కొలిక్కి రాలేదంటే సిబిఐ ఎస్పీ మీదే కేసు పెట్టారు కదా రామ్ సింగ్. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్ర ఎన్నికల సంఘం కూడా దీన్ని సవాల్గా తీసుకుంది. కడప లోక్సభ పారామిలిటరీ పర్యవేక్షణలో జరగాలి. ఎందుకంటే గత ఎన్నికలకు ముందు జరిగినటువంటి మర్డర్, కిరాతక హత్య, నోటిఫికేషన్ వచ్చినాక జరిగిన హత్య, ఏది వివేకానంద రెడ్డి హత్య షెడ్యూల్ ప్రకటించిన తర్వాత జరిగిన హత్య. ఎప్పుడు? మార్చి పద్నాలుగున. షెడ్యూల్ ఎప్పుడు ప్రకటించారు? మార్చి పదిన.
పదిన.
ఇప్పుడు ఇంకా ఎన్ని రోజులు గడువు ఉంది? నలభై రోజులు గడువు ఉంది. ఈ నలభై రోజుల్లో కేంద్ర ఎన్నికల సంఘం, కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ అంతా ఒక ఎత్తుగా పర్యవేక్షణ చేయాలి, కడప లోక్సభనే పర్యవేక్షణ మరో ఎత్తుగా చూడాలి. రేపు ఐదో తారీఖు నుంచి షర్మిల బస్సు యాత్ర చేపట్టింది. ఎక్కడి నుంచి బిగిన్ చేస్తోంది? కడప నుంచే బిగిన్ చేస్తోంది.
అవును.
రేపు కడప బస్సు యాత్రలో షర్మిల ఇచ్చేటువంటి ప్రసంగం దేనిపైన ఉంటుంది? తన చిన్నాన్న వివేకానంద రెడ్డి కుటుంబాన్ని రోడ్డుకి ఎడ్చడం మీద ఆమె ప్రసంగం చేస్తూ చిన్నాన్న కోరికను గనక ఆమె మళ్ళా ప్రస్తావించి కడప లోక్సభకి తనను గెలిపించమని అడిగితే అక్కడ జరిగేటటువంటి వైబ్రేషన్స్ ఎలా ఉంటాయి? అసలు ఆమె బస్సు యాత్రను సజావుగా సాగనిస్తారా?
మీకు తెలుసు, ప్రధాన ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాన్వాయ్ మీదే ఎన్నిసార్లు రాళ్ల దాడులు జరిగాయో, అంగళ్ళులో రాళ్ల దాడి.
నారా నారా లోకేష్ రాష్ట్ర వ్యాప్తంగా సక్సెస్ఫుల్గా తన యువగళం పాదయాత్ర పూర్తి చేసినా కానివ్వండి, రూట్ మ్యాప్లో ఉన్నా సరే అనివార్యం అనుకోని కారణాల వల్ల పులివెందులకు వెళ్లకుండా పక్కకు మరలాల్సి వచ్చింది. అంటే వాళ్ళకప్పుడుకున్నటువంటి రిపోర్ట్లు కానీ వాళ్ళకున్నటువంటి సమాచారం మేరకు కార్యకర్తలను బలిపెట్టడం ఇష్టం లేక పులివెందులకు వెళ్లకుండా లా నారా లోకేష్ పక్కకు తొలగిపోయాడని చెప్పేసి ఒక ఒక వార్త అయితే అప్పుడు హల్చల్ చేసింది.
పవన్ కళ్యాణ్ వారాహి యాత్రను ఏ విధంగా అడ్డుకుంటున్నారో మనం చూసాం.
అవును.
నిన్న వారాహికి అసలు వాహనానికి పరిమితం లేదని, పర్మిషన్స్ లేవని అక్కడ ఉన్నటువంటి పోలీస్. ఇప్పుడు రేపు బస్సు యాత్ర షర్మిల ప్రారంభిస్తే ఆమెకి ఎన్ని ఆటంకాలు ఈ ప్రభుత్వం కల్పిస్తుంది, పోలీస్ సహకరిస్తుందా సహకరించదా? షర్మిల అటు ఆంధ్రప్రదేశ్ పోలీసునే మరి ఇది చేస్తుందా, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రౌడీలు గుండాలు వీళ్ళనే ఎదుర్కోగలదా? వీళ్ళందరినీ అధిగమించి షర్మిల బస్సు యాత్ర kadapa లో ప్రశాంతంగా సాగనిస్తారా? కేంద్రం చూడాలి, ఎన్నికల సంఘం దీనిపైన దృష్టి పెట్టాలి. kadapa లోక్సభ ఎన్నికని ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ అక్కడ జరిగేటట్టుగా చూడాలా. రక్తపాత రహితంగా ఆంధ్రప్రదేశ్ రాబోయే రోజుల్లో అన్నా మారాలనేదే అందరి ఆకాంక్ష.